పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం జడ్పీ హైస్కూల్లో పునరావాస కేంద్రాన్ని పరిశీలించిన ప్రభుత్వ విప్ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్. తుఫాన్ నిర్వాసితులకు భోజనాలు వడ్డించిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ మొంథా తుఫాన్ను ఎదుర్కోవడంలో ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసిందని ప్రభుత్వ యంత్రాంగానికి కృతజ్ఞతలు తెలియజేశారు. పునరావాస కేంద్రాల్లో ఉన్నవారిని అన్ని విధాలా ఆదుకుంటామని, ఇల్లు లేని వారికి ఇల్లు నిర్మిస్తామని, రేషన్ ఇప్పిస్తామన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గ పరిధిలో 1400 ఎకరాల పంట నష్టం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం మున్సిపల్ కమిషనర్ యేసుబాబు, తహసీల్దార్ సునీల్ కుమార్, జనసేన నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అందరికీ హెచ్చరికలు జారీ చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా మరి ప్రజల కోసం సర్వీస్ చేయాలి, ఎవరు సెలవులు ప్రకటించకూడదని చెప్పిన సందర్భంలో తాడేపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి 24 అవర్స్ డ్యూటీ చేశారు. వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ అధికారులు మనం ఏదో జీతం తీసుకున్నాం కాబట్టి ఏదో మచ్చరేసుకు వెళ్ళిపోతారు. అలా కాకుండా ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ చేసినందుకు వారికి ఫస్ట్గా అభినందన తెలియజేస్తూ, మరి ఎందుకంటే ఏదైతే తుఫాను మనకి విధ్వంసం చేయకుండా భగవంతుడు ఆశీస్సులతో అందరూ బయటపడ్డాం. కొన్ని కుటుంబాలు అయితే నిరాశ్రయులు అయ్యారు. ఎందుకంటే యానాదుల కాలనీ అనేది చిన్న చిన్న గుడిసెల్లో ఉంటారు. ఈ వర్షానికి కూడా వాళ్ళ గుడిసెలు పడిపోయే పరిస్థితి కాబట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి మన జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్నత పాఠశాలలో ఇక్కడ పెట్టి వారికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం కొన్ని చేసినా కొన్ని మనం చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రజలు కూడా స్పందన, ఇక్కడ ఉన్నటువంటి ఎర్రా సీను కానీ అక్కడ మా ఇన్ఛార్జ్ రూరల్లో కూడా మరి జగన్నాథపురం, రావిపాడు, అదేవిధంగా పరిమెళ్ళ, అప్పారావుపేట, జగన్నాథపురం ఈ గ్రామాల్లో కొంతమందిని దాదాపు 100 కుటుంబాలు మనం వాళ్ళ పునరావాసం కల్పించడం, వారి భోజనాలు ఏర్పాట్లు కానీ అన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వర్షం తగ్గేంత వరకు కూడా వాళ్ళకి శ్రేయస్గా ఉంచి మరి వాళ్ళందరినీ మళ్ళీ ఈ వర్షం తగ్గిన వెంటనే వాళ్ళ ఇళ్ళలోకి వాళ్ళని పంపించి ఏర్పాటు చేస్తాం. ఏదైతే ఇల్లు కూలిపోయానో వాళ్ళందరూ కూడా శాశ్వతంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కారం చేద్దామని చెప్పారు. దాని ప్రకారం వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకుంది. మరి ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరున్నా కష్టాన్ని చూడాలి మనం, ఆ కష్టాన్ని చూసి అందరూ ఆకలి లేకుండా చూస్తాం. అదేవిధంగా ఈరోజు వారందరూ కూడా రేషన్ బియ్యాన్ని అది ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే వారు రెక్కాడితే ఇంకా డొక్కాడదు, ఈ 3 రోజులు పని చేయలేదంటే తింటాకుండదు. కాబట్టి వారందరికీ ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో కుటుంబాలు ఐడెంటిఫై చేసి 100 కుటుంబాలు ఉంటాయి. ఆ 100 కుటుంబాలు కూడా రేషన్ సరుకులు అన్నీ కూడా ఫ్రీగా ఇచ్చే బాధ్యతనే ప్రభుత్వం తీసుకుని నేను కలెక్టర్ గారితో మాట్లాడి, జిల్లా మంత్రి గారితో మాట్లాడి అవన్నీ కూడా ఇవాళ సాయంత్రానికి రేపు అరేంజ్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. వర్షం మళ్ళీ ఇలా వస్తూ ఉంది కాబట్టి ఎవరు భయపడద్దు.
మా తుఫాన్ అయితే తీరం దాటింది కాబట్టి మనం గండం గట్టెక్కినట్టే రైతులకి కొంత ఉపశమనం. కొన్ని చేలు పడిపోయిన అవి కూడా చూసి వచ్చాము. ఇప్పుడు కృష్ణంపాలెం, అల్లంపురం, కొన్ని గ్రామాల్లో రాయిపాడు ఇవన్నీ కూడా పడిపోవడం జరిగింది. ఇప్పుడు వరకు 1400 ఎకరాలు నమోదైంది. ఇంకా ఎంత ఉందో కూడా లెక్కేసి డ్యామేజ్ ఏం జరిగింది అనేది రైతు నష్టపోకుండా ఈ ప్రభుత్వం ఆధునిక విధంగా మనం అందరూ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా తెలియజేస్తాం. ఇవన్నీ కూడా నివేదికలు ఎప్పుడెప్పుడు పంపుతూ ఉన్నాం. ఈ రోజు ఇప్పుడు వరకు వచ్చింది 1400. ఈ గాలి, ఈ వర్షం ఉంటే ఇంకా ఉన్న చేలు కూడా పాడవుతాయి కాబట్టి ఖచ్చితంగా అవి కూడా పాడైన తర్వాత ఎంతో కొంత మన ప్రభుత్వం ఆదుకునే విధంగా చూడాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank.